ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సంఘటనలు మన గుండె తరుక్కుపోయేలాగా చేస్తుంటాయి. అయితే మన కల్లో కూడా అవి నమ్మలేని పరిస్థితుల్లో మనం ఉంటామని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోయే నిజం కూడా అలాంటిదే. తాజాగా కుంభమేళాకు సంబంధించి ఢిల్లీలో ఢిల్లీ రైల్వే స్టేషన్లో ఒక దారుణమైన స్టాంపేడ్ తొక్కిసలాట జరిగింది, మీకు గుర్తున్నట్టయితే. అయితే అక్కడ చాలా మంది ఆ, జనాలు తొక్కిసలాట అవ్వటము, చాలా రభస అయిపోవడం జరిగింది. ఆ తర్వాత కూడా రైల్వే శాఖ వాళ్ళు కానీ పోలీసులు కానీ అక్కడ భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు. అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేసే క్రమంలో అక్కడ కొంతమంది పోలీసులు తక్కువయ్యారనమాట. అంటే వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళటం కానీ, లేకపోతే వాళ్ళు కూడా కుంభమేళా దగ్గర ఎక్కువసేపు ఉండడం కానీ, అక్కడ పోలీసుల ఒక ఆ, ప- ఇది స్టాఫ్ తగ్గిపోయారు. అయితే ఏమైందంటే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మహిళ ఉన్నారు కదా, ఈ మహిళ ఆల్మోస్ట్ త్రీ డేస్ నుంచి లీవ్లో ఉన్నారనమాట. అయితే హఠాత్తుగా వాళ్ళ పై పై ఆఫీసర్ ఫోన్ చేసి ఎమర్జెన్సీగా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది, మీరు వెంటనే రండి అనడం జరిగింది. అయితే ఆమె మూడు రోజులు లీవ్ పెట్టింది దేనికి అంటే, తనకి కరెక్ట్గా నాలుగు నెలల బాబు ఉన్నాడు అనమాట. అయితే ఆ బాబుకి విపరీతమైన హై ఫీవర్. హై ఫీవర్ ఉంటే ఇంకా తల్లిగా తనే చూసుకోవాలి. ఏం చేస్తుంది? ఒక పక్కనేమో పై అధికారి రమ్మంటున్నాడు. పోనీ పై అధికారి మాట తను వినాలా అంటే వినాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆమె ఇంకా మెటర్నిటీ లీవ్లోనే ఉంది. అయితే కొంతవరకు లీవ్లో ఉంది. కాకపోతే అక్కడ ఢిల్లీ రైల్వే స్టేషన్లో పరిస్థితి చేతికి అందటం లేదు. ఎందుకనంటే విపరీతంగా తొక్కిసలాట జరిగింది, అందులోనూ కుంభమేళాకు సంబంధించి. అందుకనే తన అవసరం అక్కడ జనాలకి ఉంది అని నమ్మిన ఈ గొప్ప మహిళ తన నాలుగు నెలల బాబుని బ్యాగ్కు చుట్టుకుని తన చ తన గుండెల మీదకి తను అలా కప్పుకుని రాత్రంతా కూడా తను అలాగే గస్తీ కాస్తూ ఎక్కడైనా తొక్కిసలాట జరుగుతుందేమో అని చూసింది. ఒక పక్కన జ్వరంతో ఉన్న పిల్లాడు, అలాగే భుజాల మీద మో-, భుజాలంటే భుజాలు కూడా కాదు, తన, తన, తన మీద తన గుండెల మీదకి అలా చెస్ట్ కప్పుకుందనమాట. తను అలా బ్యాగ్ లాగా వేసుకుంది. అయితే ఆ బాబు ఏడుస్తున్నా మందులు పెట్టడము, ఫుడ్ తీసు పెట్టటము, ఇవన్నీ అక్కడ గస్తీ కాస్తూనే తను అలా చేసింది. ఒక కానిస్టేబుల్ ఆవిడ. అయితే ఆవిడ ఒక డెడికేషన్ చూసి అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పేశారు. అయితే ఈవిడ పేరు లీనా అన్నమాట. అయితే తన భర్త కూడా ఊళ్ళోకి లేకపోవటం, తన బిడ్డను చూసుకునే వాళ్ళు లేకపోవడంతో ఈ గొప్ప మహిళ చేసిన పనికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే అక్కడ ఆమె కాకపోతే వేరే వాళ్ళు వస్తారు, కానీ ఒక పక్కన ఆమె, ఆ, ఆ బిడ్డని మోస్తూ, జ్వరం వచ్చిన బిడ్డని మోస్తూ, ఆ బాబుకి ఫుడ్ పట్టిస్తూ, అలాగే మందులు ఇస్తూ, అక్కడున్న పోలీస్ స్టాఫ్తో మాట్లాడుతూ, అక్కడున్న జనాల్ని క్రౌడ్ని తగ్గిస్తూ రాత్రంతా నిలబడి ఎవరే ఎవరు చేస్తారండి? తల్లికి మాత్రమే ఆ ప్రేమ ఉంటుంది. తల్లి ప్రేమ ఆమె తన తను చేసే డ్యూటీ మీద కూడా చూపించింది. ఇంతకన్నా గొప్ప మహిళ ఉండదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలిగా.